ఇంకా ఎలక్షన్కి 5 రోజులు టైం ఉంది. సర్వేల మీద సర్వేలు వస్తున్నాయి, పార్టీలకి షాక్ ఇస్తున్నాయి. ఈరోజు కూడా ఒక బిగ్ సర్వే వచ్చింది, అదే బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ సర్వే. ఇంతకీ బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ సర్వే ఎవరికి బిగ్ షాక్ ఇవ్వబోతుంది అనేది ఇప్పుడు చూద్దాం. అసలు టోటల్ 25 పార్లమెంటు నియోజకవర్గాలలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో చాలా క్లియర్ కట్గా చెప్పింది బిగ్ టీవీ. ఒక్కసారి బిగ్ టీవీ ఇస్తున్న ఎక్స్క్లూజివ్ సర్వేను ఒకసారి చూసేద్దామా? జిల్లాల వారీగా వస్తాను. ఫస్ట్ శ్రీకాకుళం నుంచి వస్తున్నాను. ఒకసారి చూసుకున్నట్టయితే Andhra Pradesh exclusive election survey 2024 శ్రీకాకుళంలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కసారి 10 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎవరు గెలవబోతున్నారు, అదేవిధంగా ఎడ్జ్ ఎవరికి ఉందనేది కూడా చాలా క్లియర్ కట్గా చెప్పింది బిగ్ టీవీ. ఒకసారి ఇచ్చాపురం నుంచి వస్తున్నాను. ఇచ్చాపురం సర్వే రిజల్ట్, ఇచ్చాపురంలో టీడీపీ గెలవబోతుంది అని చెప్తుంది బిగ్ టీవీ సర్వే. దాంతోపాటు ఇచ్చాపురం తర్వాత మనం చూసినట్టయితే పలాస ఒకసారి చూస్తే గ్రౌండ్ బ్యాటిల్ అంటే ఇక్కడ హోరాహోరీ తప్పదని చెప్తున్నారు. హోరాహోరీ తప్పదు, కీన్ కంటెస్ట్ అని అర్థం. బ్యాటిల్ గ్రౌండ్ అంటే ఇక్కడ. కానీ పలాసలో బ్యాటిల్ గ్రౌండ్లోనే టీడీపీకి ఎడ్జ్ ఉంది అని చెప్తుంది బిగ్ టీవీ సర్వే. నెక్స్ట్ మనం చూస్తే టెక్కలి 100% టీడీపీ గెలుస్తుంది ఇక్కడ అని చెప్తుంది. నెక్స్ట్ పాతపట్నం చూసుకున్నట్టయితే పాతపట్నం కూడా సేమ్ పొజిషన్, బ్యాటిల్ గ్రౌండ్, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి, హోరాహోరీలో ఇక్కడ టీడీపీ గెలబోతుందని చెప్తుంది. శ్రీకాకుళంలో గన్ షాట్గా టీడీపీ గెలుస్తుంది. ఆమదాల వలస గన్ షాట్గా టీడీపీ గెలుస్తుంది. దాంతోపాటు ఎచ్చెర్ల మాత్రం ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ ఉంటుంది అని చెప్తున్నారు. హోరాహోరీ తప్పని పరిస్థితి అని చెప్తున్నారు. హోరాహోరీలో కూడా ఇక్కడ బీజేపీ గెలుస్తుంది, బీజేపీ అంటే కూటమి గెలుస్తుంది అని చెప్తుంది బిగ్ టీవీ. నెక్స్ట్ చూసినట్టయితే ఎచ్చెర్ల తర్వాత నరసన్నపేటలో 100% ఇక్కడ టీడీపీ గెలుస్తుంది అని చెప్తుంది big TV. Next Rajam SC నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గంలో ఇక్కడ కొండ్రు మురళీమోహన్ గెలుస్తాడు, టీడీపీ గెలుస్తుంది అని చెప్తుంది big TV survey. Next Palakonda ST నియోజకవర్గం ఇది. పాలకొండలో ఇక్కడ కూడా బ్యాటిల్ గ్రౌండ్ ఉంటున్న పరిస్థితి, హోరాహోరీ ఉంటున్న పరిస్థితి. హోరాహోరీలో కూడా ఇక్కడ జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఎడ్జ్ ఉంది జనసేనకి అని చెప్తుంది Andhra Pradesh exclusive election survey 2024 big TV ఇచ్చింది ఈ సర్వేని. ఒకసారి శ్రీకాకుళం మొత్తం ఒకసారి మనం చూసుకున్నట్టయితే శ్రీకాకుళంలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలలో, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి 10 అసెంబ్లీ స్థానాల్లో ఇక్కడ కూటమికి 6, ఇక్కడ కూటమి 6 గెలుస్తుంది.
వైసీపీ ఖచ్చితంగా గెలిచే స్థానం శ్రీకాకుళంలో ఒక్కటి కూడా లేదు. గ్రౌండ్ బ్యాటిల్ అంటే ఇక్కడ ఎడ్జ్ ఉన్న స్థానాలు ఏదైతే ఉందో అవి 4 ఉన్నాయి. నెక్స్ట్ శ్రీకాకుళం తర్వాత మరొక జిల్లాకి వెళ్దాం మనం. శ్రీకాకుళం తర్వాత నేను విజయనగరం జిల్లాకు వద్దాము. విజయనగరం జిల్లాలో Big TV Andhra Pradesh exclusive election survey 2024 ఏం చెప్తుంది అనేది చూద్దాం. విజయనగరంలో మొత్తం 9 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 9 అసెంబ్లీ స్థానాల్లో మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఒకసారి కురుపాం నుంచి వద్దాం మనం. విజయనగరం కురుపాం నుంచి వస్తే ఎస్టీ నియోజకవర్గం నో డౌట్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం బ్యాటిల్ గ్రౌండ్ ఉంది, అంటే ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి. బట్ హోరాహోరీలో కూడా వైసీపీకే ఎడ్జ్ ఉంది అని చెప్తుంది big TV survey. Next Saluru, ఇది ఎస్టీ నియోజకవర్గం, బ్యాటిల్ గ్రౌండ్ అని చెప్తున్నారు. ఇది కూడా హోరాహోరీ ఉన్న పరిస్థితి. హోరాహోరీలో కూడా వైసీపీ గెలుస్తుంది. బొబ్బిలి మాత్రం టీడీపీ గెలుస్తుంది అని చెప్తుంది. చీపురుపల్లిలో బ్యాటిల్ గ్రౌండ్, ఇక్కడ ఏదైతే హోరాహోరీ ఉన్న పరిస్థితి, హోరాహోరీలో కూడా వైసీపీ గెలుస్తుంది చీపురుపల్లిని. గజపతి నగరం గన్ షాట్గా వైసీపీ గెలుస్తుంది. నెల్లిమర్ల కూడా ఇక్కడ వైసీపీ గెలుస్తున్న పరిస్థితి. నిజంగా చూస్తే చాలా సర్వేలు నేను చెప్పాను, నెల్లిమర్ల ఇక్కడ కూటమి గెలుస్తుంది, లోకం నాగమాధవి గెలుస్తుందని చెప్పారు. బట్ బిగ్ టీవీ మాత్రం ఇక్కడ చెప్తుంది నెల్లిమర్లని వైసీపీ గెలుస్తుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే విజయనగరంకి వద్దాం. విజయనగరంలో కూడా సేమ్ బ్యాటిల్ గ్రౌండ్, హోరాహోరీ తప్పని పరిస్థితి. బట్ ఇక్కడ ఎడ్జ్ ఉంది మాత్రం టీడీపీకి, ఇక్కడ టీడీపీకి గెలిచే అవకాశం ఉంది అని చెప్తుంది విజయనగరాన్ని. నెక్స్ట్ చూస్తే శృంగవరపుకోటలో కూడా సేమ్ అదే పరిస్థితి కంటిన్యూ అవుతుందని చెప్పొచ్చు. శృంగవరపుకోటలో హోరాహోరీ తప్పని పరిస్థితి, బట్ ఇక్కడ మాత్రం వైసీపీ గెలుస్తుంది. ఒకసారి చూస్తే విజయనగరం చాలా డిఫరెంట్ సినారియో కనిపిస్తుంది. ఇక్కడ టోటల్గా కూటమి ఖచ్చితంగా గెలిచేది ఒకటైతే వైసీపీ 3 డెఫినెట్లీ గెలుస్తుంది అని చెప్పి బిగ్ టీవీ చెప్తుంది. అదేవిధంగా హోరాహోరీలు అంటే బ్యాటిల్ గ్రౌండ్ ఎడ్జ్, బ్యాటిల్ గ్రౌండ్లో 5 ఉన్నాయి అని చెప్తున్నారు. టోటల్గా విజయనగర్కి సంబంధించి 9 అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా గెలిచేది కూటమి 1, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 గెలిస్తే 5 మాత్రం బ్యాటిల్ గ్రౌండ్ అని చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ జిల్లాకి వెళ్దాం మనం. నెక్స్ట్ విశాఖపట్నానికి వద్దాం. విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలలో ఎవరు గెలబోతున్నారు అనేది బిగ్ టీవీ సర్వే చేసింది. టోటల్గా విశాఖపట్నం మొత్తం చూసుకున్నట్టయితే 15 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 15 అసెంబ్లీ స్థానాల్లో ఎవరు గెలబోతున్నారు అనేది కూడా చాలా క్లియర్ కట్గా చెప్పింది బిగ్ టీవీ. ఒకసారి చూద్దాం. భీమిలి నుంచి వస్తున్నాను. భీమిలీలో బ్యాటిల్ గ్రౌండ్ ఉంటుంది. ఇక్కడ ఎడ్జ్ మాత్రం టీడీపీకే ఉంటుంది అని చెప్తున్నారు. హోరాహోరీ తప్పదు భీమిలీలో అని చెప్తున్నారు. నెక్స్ట్ విశాఖపట్నం ఈస్ట్, విశాఖపట్నం ఈస్ట్ మాత్రం డెఫినెట్లీగా ఇక్కడ టీడీపీ గెలుస్తుంది. విశాఖపట్నం సౌత్ హోరాహోరీ తప్పదు, హోరాహోరీలో జనసేనకి ఎడ్జ్ ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ విశాఖపట్నం నార్త్, ఇది కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి. ఇక్కడ హోరాహోరీలో వైసీపీకి ఛాన్స్ ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ విశాఖపట్నం వెస్ట్, వెస్ట్ చూసినట్టయితే ఇది కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి. హోరాహోరీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఎడ్జ్ ఉంది అని చెప్తుంది big TV survey. Next గాజువాకలో మాత్రం 100% గాజువాకలో ఇక్కడ టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. చోడవరాన్ని కూడా 100% టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. మాడుగుల మాత్రం హోరాహోరీ తప్పదు, హోరాహోరీలో వైసీపీకి ఎడ్జ్ ఉంది అని చెప్తుంది big TV survey. నెక్స్ట్ చూస్తే అరకు వ్యాలీ, ఇది ఎస్టీ నియోజకవర్గము. అరకు వ్యాలీ ఎస్టీ నియోజకవర్గం ఉంది. ఇది డెఫినెట్లీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. పాడేరు కూడా ఎస్టీ నియోజకవర్గం, బట్ ఇది కూడా డెఫినెట్లీ టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అనకాపల్లి నో డౌట్ ఇక్కడ జనసేన పార్టీ గెలుస్తుంది. నెక్స్ట్ పెందుర్తిలో కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి. హోరాహోరీలో జనసేనకి ఎడ్జున్న పరిస్థితి కనిపిస్తుంది. నెక్స్ట్ ఎలమంచిలి కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి అని చెప్తుంది బిగ్ టీవీ, బట్ జనసేనకే ఎడ్జ్ ఉంది అని చెప్తుంది. పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం, బట్ పాయకరావుపేట మాత్రం షూర్గా ఇక్కడ టీడీపీ గెలుస్తుంది. నర్సీపట్నంలో కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్గా చూస్తే విశాఖపట్నంలో మొత్తం 15 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 15 అసెంబ్లీ స్థానాలలో 7 కూటమి గెలుస్తుంది, ఒకటే ఒకటి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బ్యాటిల్ గ్రౌండ్ ఓరాహోరీలు 7 ఉంటాయి అని చెప్తుంది. టోటల్గా విశాఖపట్నానికి సంబంధించిన ఇది సినారియో ఇది. నెక్స్ట్ మరో జిల్లాకి వెళ్దాం. విశాఖపట్నం తర్వాత నేను ఈస్ట్ గోదావరికి వచ్చాను. ఈస్ట్ గోదావరి ఒకసారి చూస్తున్నట్టయితే Big TV Andhra Pradesh exclusive survey ఏం చెప్తుంది ఏంటి అనేది వాళ్ళు చెప్తున్నారు. ఈస్ట్ గోదావరి మొత్తం 19 ఉన్నాయి. 19 అసెంబ్లీ స్థానాల్లో ఎవరు గెలబోతున్నారు అనేది కూడా బిగ్ టీవీ చెప్పింది. ఒకసారి చూస్తే తుని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షూర్గా గెలుస్తుంది అని చెప్తున్నారు. ప్రత్తిపాడు, ఇక్కడ ప్రత్తిపాడు డెఫినెట్గా ఇక్కడ టీడీపీ గెలుస్తుందని చెప్తుంది. పిఠాపురంలో జనసేన పార్టీ గెలుస్తుంది, ఇక్కడ నుంచి pawan kalyan గెలబోతున్నారు అని చెప్తుంది. కాకినాడ రూరల్ కూడా ఖచ్చితంగా జనసేన పార్టీ గెలుస్తుంది అని చెప్తుంది. నెక్స్ట్ పెద్దాపురం కూడా డెఫినెట్గా ఇక్కడ పెద్దాపురాన్ని టీడీపీ గెలుస్తున్న పరిస్థితి. అనపర్తి మనం ఒకసారి చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100% గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ చూస్తే కాకినాడ సిటీ మాత్రం బ్యాటిల్ గ్రౌండ్ ఉంటుంది, హోరాహోరీ తప్పని పరిస్థితి. బట్ హోరాహోరీలో కూడా టీడీపీ గెలిచే పరిస్థితి ఉంది అని చెప్తుంది బిగ్ టీవీ సర్వే. నెక్స్ట్ చూస్తే రామచంద్రాపురంలో కూడా సేమ్ అదే జరుగుతుంది. ఇక్కడ రామచంద్రాపురంలో ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ అంటే హోరాహోరీ తప్పని పరిస్థితి. రామచంద్రాపురాన్ని హోరాహోరీలో కూడా వైసీపీ గెలుస్తుంది అని చెప్తుంది బిగ్ టీవీ. నెక్స్ట్ చూస్తే ముమ్మడివరాన్ని టీడీపీ గెలుస్తుంది ఖచ్చితంగా. అమలాపురం ఎస్సీ నియోజకవర్గం, ఇది కూడా టీడీపీ గెలుస్తుంది ఖచ్చితంగా. నెక్స్ట్ చూస్తే రాజోలు ఎస్సీ నియోజకవర్గం 2019లో ఇక్కడ నుంచి జనసేన పార్టీ గెలిచింది. బట్ ఇక్కడ మాత్రం ఇప్పుడు హోరాహోరీ తప్పని పరిస్థితి. హోరాహోరీలో కూడా ఇక్కడ జనసేన పార్టీకి అవకాశాలు ఉన్నాయి అని చెప్తుంది బిగ్ టీవీ. నెక్స్ట్ చూస్తే గన్నవరం ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ గన్నవరం ఎస్సీ నియోజకవర్గాన్ని జనసేన పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా అని చెప్తుంది బిగ్ టీవీ. నెక్స్ట్ చూస్తే కొత్తపేట టీడీపీ గెలుస్తుంది. మండపేట టీడీపీ గెలుస్తుంది. రాజానగరం హోరాహోరీ తప్పదు, బట్ రాజానగరంలో హోరాహోరీ ఉంటుంది కానీ ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. రాజమండ్రి సిటీ చూస్తే ఇక్కడ కూడా రాజమండ్రి సిటీలో కూడా మనం రాజమండ్రి సిటీ మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి, ఇక్కడ నుంచి టీడీపీ గెలుస్తుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ రాజమండ్రి రూరల్ టీడీపీ గెలుస్తుంది. జగ్గంపేట కూడా టీడీపీ గెలుస్తుంది. రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గం, ఇది వైసీపీ గెలుస్తుంది. టోటల్గా చూసినట్టయితే మొత్తం Andhra Pradesh Big TV Andhra Pradesh exclusive election survey 2024 east గోదావరికి సంబంధించి మొత్తం 19 స్థానాలు ఉన్నాయి. 19 స్థానాల్లో 11 ఇక్కడ కూటమి గెలుస్తుంది. 3 మాత్రమే, కేవలం 3 మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 3 ఏంటంటే తుని, అనపర్తి అండ్ రంపచోడవరం 3 మాత్రమే ఖచ్చితంగా గెలుస్తాయి. బట్ ఎడ్జ్ మాత్రం ఇక్కడ ఏదైతే ఓరాహోరీలు మాత్రం 5 ఉన్న పరిస్థితి. నెక్స్ట్ చూద్దాం, ఈస్ట్ గోదావరి తర్వాత మనం వెస్ట్ గోదావరికి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మనం వెస్ట్ గోదావరికి వెళ్ళిపోదాం. West Godavari Big TV exclusive survey west గోదావరిలో మొత్తం 15 స్థానాలు ఉన్నాయి. 15 స్థానాల్లో ఎవరెవరు గెలబోతున్నారు అనేది చాలా క్లారిటీగా చెప్పింది. కొవ్వూరు నుంచి వస్తున్నాను నేను. కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ టీడీపీ గెలుస్తుంది. నిడదవోలు జనసేన పార్టీ గెలుస్తుంది. ఆచంట టీడీపీ గెలుస్తుంది. పాలకొల్లు టీడీపీ గెలుస్తుంది. నర్సాపురం ఇక్కడ జనసేన గెలుస్తుంది. భీమవరంలో మాత్రం హోరాహోరీ తప్పదని చెప్తుంది. బట్ హోరాహోరీలో కూడా జనసేన పార్టీ గెలుస్తుందని చెప్తుంది. నెక్స్ట్ చూస్తే భీమవరం తర్వాత ఉండి చూసుకున్నట్టయితే ఇది కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి. బట్ హోరాహోరీలో కూడా టీడీపీకి గెలిచే అవకాశం ఉంది ఉండి అని చెప్తుంది ఇక్కడ. నెక్స్ట్ చూస్తే తణుకు టీడీపీ గెలుస్తుంది. తాడేపల్లిగూడెం జనసేన పార్టీ 100% గెలుస్తుంది. ఉంగుటూరులో మాత్రం హోరాహోరీ తప్పని పరిస్థితి అని చెప్తుంది. బట్ హోరాహోరీలో కూడా జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది ఉంగుటూరులో అని చెప్తున్నారు. నెక్స్ట్ దెందులూరు కూడా సేమ్ పరిస్థితి, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి. బట్ హోరాహోరీలో మాత్రం ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం ఉందని చెప్తుంది బిగ్ టీవీ. నెక్స్ట్ చూస్తే ఏలూరు కూడా టీడీపీ గెలుస్తుంది. గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం ఇది కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితి. పోలవరం ఎస్టీ నియోజకవర్గం ఇది మాత్రం హోరాహోరీ తప్పదు. ఈ హోరాహోరీలో మాత్రం పోలవరాన్ని వైసీపీ గెలుచుకోబోతుంది అని చెప్తున్నారు. నెక్స్ట్ చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం ఇది కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్గా చూస్తే బిగ్ టీవీ చెప్తున్నట్టుగా వెస్ట్ గోదావరిలో మొత్తం 15 స్థానాలు ఉన్నాయి. 15లో 7 కూటమికి, 3 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. 5 మాత్రం హోరాహోరీలో ఉన్న పరిస్థితి. టోటల్గా వెస్ట్ గోదావరికి సంబంధించిన సినారియో ఈ విధంగా ఉంది. నెక్స్ట్ మరో జిల్లాకి వెళ్దాం మనం. నెక్స్ట్ బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్ సర్వేలో మనం కృష్ణా జిల్లాకి సంబంధించి ఎవరు గెలబోతున్నారని తెలుసుకుందాం. టోటల్గా కృష్ణా జిల్లాలో 16 స్థానాలు ఉన్నాయి. 16 స్థానాల్లో ఎవరు గెలబోతున్నారు అనేది ఒకసారి చూద్దాం. తిరువూరు ఎస్సీ నియోజకవర్గం వైసీపీ గెలుస్తుంది. నూజివీడు టీడీపీ గెలిచే అవకాశం ఉంది. గన్నవరం టీడీపీ గెలుస్తుంది. గుడివాడ మాత్రం బ్యాటిల్ గ్రౌండ్ ఉంది. ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి ఉందని చెప్తుంది బిగ్ టీవీ. నెక్స్ట్ చూస్తే కైకలూరు డెఫినెట్లీ బీజేపీ గెలుస్తుంది. పెడన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తుంది. మచిలీపట్నంలో కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి. హోరాహోరీలో మచిలీపట్నాన్ని టీడీపీ గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ చూస్తే అవనిగడ్డలో కూడా సేమ్, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి. అవనిగడ్డని మాత్రం హోరాహోరీలో వైసీపీ గెలుచుకుంటుంది అని చెప్తుంది బిగ్ టీవీ. నెక్స్ట్ చూస్తే పామర్రు ఎస్సీ నియోజకవర్గం వైసీపీ గెలుస్తుంది. పెనమలూరు ఇక్కడ కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి, బట్ హోరాహోరీలో టీడీపీ గెలిచే అవకాశం ఉంది పెనమలూరుని. విజయవాడ వెస్ట్ బీజేపీ గెలుస్తుంది. విజయవాడ సెంట్రల్ టీడీపీ గెలుస్తుంది. విజయవాడ ఈస్ట్, ఇక్కడ విజయవాడ ఈస్ట్లో మాత్రం హోరాహోరీ తప్పని పరిస్థితి. హోరాహోరీలో వైసీపీకి గెలిచే ఛాన్స్ ఉంటుందని చెప్తుంది big TV survey. Next Mylavaram TDP గెలుస్తుంది. నందిగామ ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలబోతుంది. జగ్గయ్యపేటను కూడా వైఎస్ఆర్సీపీ గెలబోతుంది. నేను గత కొద్ది రోజులుగా చాలా సర్వేలు చెప్తూ వచ్చాను. బట్ నందిగామ అండ్ జగ్గయ్యపేట చూసుకున్నట్టయితే డెఫినెట్లీ టీడీపీ అని చెప్పి చాలా సర్వేలు చెప్పినాయి. బట్ బిగ్ టీవీ మాత్రం వినూత్నంగా కొత్తగా చెప్తున్నారు నందిగామని, అదేవిధంగా జగ్గయ్యపేటను కూడా ఇక్కడ వైసీపీ పార్టీ గెలుచుకుంటుంది అని చెప్తున్నారు. టోటల్గా కృష్ణా జిల్లాలో 16 స్థానాలు ఉన్నాయి. ఈ 16 స్థానాలకు సంబంధించి కూటమి ఖచ్చితంగా 6 గెలుస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 5 గెలుస్తుంది, హోరాహోరీలు మాత్రం 5 ఉన్నాయి అని చెప్తుంది big TV exclusive survey. Next మరో జిల్లాకి వెళ్దాం మనం. నెక్స్ట్ గుంటూరుకు వచ్చేసాను నేను. గుంటూరు జిల్లాకు సంబంధించి ఎన్ని స్థానాలు ఉన్నాయి, ఎవరు గెలబోతున్నారు అనేది చూద్దాం. గుంటూరులో మొత్తం 17 స్థానాలు ఉన్నాయి. ఈ గుంటూరు జిల్లాకు సంబంధించి 17 స్థానాల్లో ఎవరు గెలబోతున్నారు అని చూద్దాం. పెదకూరపాడు వైసీపీ గెలబోతుంది. ఇక్కడ నుంచి నంబూరి శంకర్రావు గెలబోతున్నారు అని చెప్తుంది big TV survey. Next Tadikonda SC నియోజకవర్గం, ఇక్కడ టీడీపీ గెలబోతుంది. మంగళగిరి టీడీపీ గెలబోతుంది. పొన్నూరు, ఇక్కడ పొన్నూరు చూసుకున్నట్టయితే మనం ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి. పొన్నూరు హోరాహోరీలో వైసీపీ గెలుస్తుంది అని చెప్తున్నారు. నిజంగా చాలా సర్వేలు ఇప్పుడు దాకా నేను మొత్తం ఒక 20 సర్వేలు చెప్పుకుంటాను. పొన్నూరు ప్రతిదీ ఇక్కడ కూడా టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. బట్ ఇక్కడ మాత్రం పొన్నూరు మాత్రం వైసీపీ గెలిచే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. చూద్దాం ఎంతవరకు బిగ్ టీవీ సర్వే నిజమవుతుందా లేదని చూద్దాం. వేమూరు ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుంది. రేపల్లె కూడా చూసుకున్నట్టయితే మనం చూస్తే బ్యాటిల్ గ్రౌండ్ ఉంది, హోరాహోరీ ఉంది. బట్ హోరాహోరీలో ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం ఉంది. తెనాలి వైసీపీ గెలుస్తుంది. నిజంగా ఇప్పుడు దాకా ఇది కూడా చాలా షాక్ అని చెప్పొచ్చు. తెనాలి ఇప్పటి వరకు మనోహర్ గెలుస్తారని చెప్పారు. బట్ ఈ ఒక్క సర్వేని చెప్తుంది తెనాలిలో వైసీపీ గెలుస్తుంది. బాపట్ల సేమ్ సినారియో, బాపట్ల కూడా వైసీపీ గెలుస్తుందంట. దీంతోపాటు ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుంది. నెక్స్ట్ చూస్తే గుంటూరు వెస్ట్ వైసీపీ గెలుస్తుంది. Next Guntur east battle ground అని చెప్తున్నారు. బ్యాటిల్ గ్రౌండ్లో వైసీపీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నర్సరావుపేట వైసీపీ గెలుస్తుంది. Sattenapalli TDP, Vinukonda TDP, Gurazala battle ground, గురజాల్లో హోరాహోరీ తప్పని పరిస్థితి. బట్ గురజాల్లో హోరాహోరీలో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. మాచర్ల ఇది కూడా సేమ్, హోరాహోరీ తప్పదు, హోరాహోరీలో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. చాలా విచిత్రంగా ఉంది సర్వే. అంటే మాచర్ల డెఫినెట్లీ వైసీపీ గెలిచేస్తాను, అక్కడి నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి షో గన్ షాట్ గెలుస్తాడు. బట్ వీళ్ళు మాత్రం ఇక్కడ హోరాహోరీ అని చెప్తున్నారు. గురజాల అదేవిధంగా టీడీపీ గెలుస్తుంది హోరాహోరీలో అని చెప్తున్నారు. టోటల్గా చూస్తే ఇది ఒక డిఫరెంట్ సినారియో లాగా చూడొచ్చు. గుంటూరులో మొత్తం 17 స్థానాలు ఉన్నాయి. 17 స్థానాలలో 7 స్థానాల్లో కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. 5 స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బ్యాటిల్ గ్రౌండ్ ఏదైతే ఉందో హోరాహోరీలు 5 ఉంటాయి అని చెప్తుంది బిగ్ టీవీ సర్వే. నెక్స్ట్ మనం వేరే జిల్లాకి వెళ్దాం. నెక్స్ట్ ఇప్పుడు ప్రకాశం జిల్లాకు వద్దాం. ప్రకాశం జిల్లాలో మొత్తం ఎన్ని స్థానాలలో ఎవరు గెలబోతున్నారో చూద్దాం. మొత్తం 12 స్థానాలు ఉన్నాయి ప్రకాశం జిల్లాలో. ప్రకాశం జిల్లాలో 12 స్థానాలలో ఎవరు గెలబోతున్నారో చూద్దాం ఒకసారి. ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం గన్ షాట్గా వైసీపీ గెలుస్తుంది. దర్శి కూడా వైసీపీ గెలుస్తుంది. పర్చూరు టీడీపీ, అద్దంకి టీడీపీ, చీరాల మాత్రం బ్యాటిల్ గ్రౌండ్ అని చెప్తున్నారు. బ్యాటిల్ గ్రౌండ్లో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. నేను మొన్నటి నుంచి చీరాలకు సంబంధించి చాలా మాట్లాడుతూ సర్వేలు చెప్తున్నప్పుడు కూడా కామెంట్స్ కానీ మిగతా కానీ వాళ్ళు చెప్తున్నారు, అక్కడ టీడీపీయో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందయ్యా 40-50 వేలు మెజారిటీ అంటున్నారు. చూద్దాం ఆ మంచి కృష్ణమోహన్ గెలుస్తాడా లేకపోతే వేరు గెలుస్తారా అనేది చూడాలి. బట్ ఇక్కడ మాత్రం బిగ్ టీవీ మాత్రం చెప్తుంది చీరాల బ్యాటిల్ గ్రౌండ్లో టీడీపీ గెలుస్తుంది అని చెప్తుంది. నెక్స్ట్ చూస్తే సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం. సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గంలో మనం చూసినట్టయితే టీడీపీ గెలుస్తున్న పరిస్థితి. ఒంగోలు హోరాహోరీ తప్పదు, హోరాహోరీలో టీడీపీ గెలుస్తుంది. కందుకూరు వైసీపీ గెలుస్తుంది. కొండపి ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుంది. Markapuram YCP, Giddalur TDP, Kanigiri TDP. ఇది టోటల్గా ప్రకాశం జిల్లా యొక్క రిజల్ట్ చూస్తే దీంట్లో ప్రకాశం జిల్లాలో మొత్తం 12 స్థానాలుగా కూటమి కారు, 4 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 2 మాత్రం హోరాహోరీలు. టోటల్గా ప్రకాశం జిల్లాకి సంబంధించి ఇది రిపోర్ట్. నెక్స్ట్ చూద్దాం. ఇప్పుడు నెల్లూరు జిల్లాకు వచ్చేసాను. నెల్లూరులో ఎవరు గెలబోతున్నారు, మొత్తం ఎన్ని స్థానాలు ఉన్నాయి, ఈ స్థానాలలో ఎవరు గెలబోతున్నారు అని చూద్దాం. నెల్లూరులో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉండగా ఒకసారి ఎవరు గెలబోతున్నారో చూసినట్టయితే కావలి చూస్తే ఫస్ట్ కావలి చూసినట్టయితే ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ ఉంది. ఇది హోరాహోరీ తప్పని పరిస్థితి. కావలిని హోరాహోరీలో వైసీపీ గెలుస్తుంది. ఆత్మకూరు సేమ్ హోరాహోరీలో టీడీపీ గెలుస్తుంది. బట్ కొవ్వూరులో కూడా హోరాహోరీ ఉంటుంది, కానీ టీడీపీ గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. నెల్లూరు సిటీ ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుంది. నెల్లూరు రూరల్ ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ గెలుస్తుంది. సర్వేపల్లి ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది. గూడూరు ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుంది. సుల్లూరుపేట ఇది ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది. బట్ వెంకటగిరి చూస్తున్నట్టయితే హోరాహోరీ తప్పని పరిస్థితి. వెంకటగిరిని హోరాహోరీలో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ ఉదయగిరి మాత్రం అది కూడా సేమ్ పరిస్థితి ఉంది. ఇది కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి. ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం ఉంది. టోటల్గా నెల్లూరుకు సంబంధించి 10 స్థానాలలో 3 కూటమి, 2 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 5 మాత్రం హోరాహోరీలో తప్పని పరిస్థితి. టోటల్గా నెల్లూరుకు సంబంధించి రిజల్ట్ ఇలా ఉంది. నెల్లూరు తర్వాత మనం చూస్తే కడపకు వచ్చేసాను నేను. Big TV Andhra Pradesh exclusive election survey 2024లో కడపలో ఉన్న నేను. కడపకు సంబంధించి మొత్తం 10 స్థానాలు ఉన్నాయి. 10 స్థానాల్లో ఎవరు గెలబోతారో చూద్దాం. బద్వేలు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. రాజంపేట టీడీపీ గెలుస్తుంది. కడప, ఇక్కడ కడపలో బ్యాటిల్ గ్రౌండ్ ఉంది, హోరాహోరీ తప్పని పరిస్థితి. ఇక్కడ హోరాహోరీలో టీడీపీ గెలుస్తుంది. కోడూరు ఎస్సీ నియోజకవర్గం హోరాహోరీ తప్పదు, హోరాహోరీలో వైసీపీ గెలుస్తుంది. రాయచోటి హోరాహోరీ తప్పదు, హోరాహోరీలో వైసీపీ గెలుస్తుంది. పులివెందుల గన్ షాట్గా వైసీపీ గెలుస్తుంది. కమలాపురం చూస్తే మనం కమలాపురం చూసుకున్నట్టయితే బ్యాటిల్ గ్రౌండ్ ఉంది, ఇక్కడే బ్యాటిల్ గ్రౌండ్ ఉంటుంది అని చెప్తున్నారు. హోరాహోరీ తప్పని పరిస్థితి, హోరాహోరీలో వైసీపీ గెలిచే ఛాన్స్ ఉంది. జమ్మలమడుగు ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ అని చెప్తున్నారు, బీజేపీ గెలుస్తుంది అని చెప్తున్నారు. నిజంగా జమ్మలమడుగు చాలా విచిత్రమైన రిపోర్ట్ ఇచ్చింది బిగ్ టీవీ. ఎందుకంటే మిగతా సర్వేలు మొత్తం గన్ షాట్గా వైసీపీ గెలిస్తే జమ్మలమడుగు అని నేను చాలా ఇప్పటి వరకు ఒక 10-10 సర్వేలు చెప్పాను. బట్ జమ్మలమడుగులో మాత్రం ఇక్కడ హోరాహోరీ ఉంటుంది, హోరాహోరీలో బీజేపీ గెలుస్తుంది అని చెప్తున్నారు. చూద్దాం బిగ్ టీవీ చెప్పిన సర్వే నిజం వద్దా లేదా అనేది. నెక్స్ట్ ప్రొద్దుటూరులో కూడా ఇక్కడ హోరాహోరీ తప్పదని చెప్తున్నారు. బట్ ప్రొద్దుటూరులో హోరాహోరీలో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. మైదుకూరు కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్గా ఇది సినారియో. కడపలో మొత్తం 10 ఉంటే 2 మాత్రమే కూటమి గెలుస్తుంది, 2 మాత్రమే వైసీపీ గెలుస్తుంది. బ్యాటిల్ గ్రౌండ్ ఏదైతే హోరాహోరీలో 6 అని చెప్తున్నారు. నిజంగా కడపకి సంబంధించి కూడా బిగ్ టీవీ చాలా విచిత్రమైనటువంటి సర్వే రిపోర్ట్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే కడపలో మొత్తం 1-2 స్థానాలు తప్ప మొత్తం వైసీపీ ఉంటున్న పరిస్థితి. బట్ ఇక్కడ మాత్రం చూస్తే హోరాహోరీలు చెప్పారు తప్ప కూటమికి 2, అదేవిధంగా వైసీపీకి 2 అని చెప్పారు. చూద్దాం ఎంతవరకు వీళ్ళ యొక్క సర్వే నిజమవుతుంది అనేది. నెక్స్ట్ మనం వేరే జిల్లాకి వెళ్దాం. నెక్స్ట్ కర్నూలు జిల్లాకు వచ్చాను నేను. కర్నూలు జిల్లాలో ఎవరు గెలబోతున్నారు ఏంటని చూద్దాం. కర్నూలు మొత్తం 14 స్థానాలు ఉన్నాయి. 14 స్థానాల్లో Big TV Andhra Pradesh exclusive election survey చేసింది 2024కి సంబంధించి. ఆలగడ్డ నుంచి వస్తున్నాను నేను. ఆలగడ్డలో టీడీపీ గెలుస్తుంది. శ్రీశైలం వైసీపీ, నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి, హోరాహోరీలో టీడీపీ గెలుస్తుంది. నిజంగా వీళ్ళ సర్వే చాలా డిఫరెంట్గానే ఉంది. నందికొట్కూరు డెఫినెట్లీ వైసీపీ స్థానం, బట్ వీళ్ళు బ్యాటిల్ గ్రౌండ్లో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. నెక్స్ట్ కర్నూలు టీడీపీ గెలుస్తుంది. Panyam YCP, Nandyal YCP, Banaganapalle TDP, Dhone YCP గెలుస్తుంది. పత్తికొండ ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ ఉంటుంది, హోరాహోరీ ఉంటుంది. హోరాహోరీలో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుంది, అమ్మెన్గూరు టీడీపీ గెలుస్తుంది, మంత్రాలయం వైసీపీ గెలుస్తుంది, ఆదోని వైసీపీ గెలుస్తుంది, ఆలూరు టీడీపీ గెలుస్తుంది. టోటల్గా కర్నూలుకు సంబంధించి మొత్తం 14 స్థానాలలో 6 స్థానాలను కూటమి, 6 స్థానాలని ఇక్కడ వైసీపీ, అదేవిధంగా హోరాహోరీలు 2 ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్గా కర్నూలుకు సంబంధించి ఇది సినారియో. అనంతపూర్లో ఎవరు గెలబోతారు, ఎన్ని స్థానాలు ఉన్నాయో ఒకసారి చూస్తే అనంతపూర్లో మొత్తం 14 స్థానాలు ఉన్నాయి. 14 స్థానాల్లో ఎవరు గెలిపోతున్నారు అనేది కూడా బిగ్ టీవీ సర్వే చేసింది. రాయదుర్గం గ్రౌండ్ బ్యాటిల్ గ్రౌండ్ ఉంటుంది, రాయదుర్గంలో హోరాహోరీ ఉంటుంది, ఇక్కడ టీడీపీ గెలుస్తుంది. ఉరవకొండ టీడీపీ గెలుస్తుంది, గుంతకల్లు వైసీపీ గెలవబోతుంది. తాడిపత్రి, ఈ తాడిపత్రి గ్రౌండ్ ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ ఉంటుంది, ఇక్కడ టీడీపీ గెలవబోతుంది తాడిపత్రిని హోరాహోరీలో అని చెప్తున్నారు. సింగనమల ఎస్సీ నియోజకవర్గం ఇక్కడ టీడీపీ గెలవబోతుంది. అనంతపూర్ అర్బన్ వైసీపీ గెలబోతుంది. కళ్యాణ్ దుర్గ్ టీడీపీ గెలబోతుంది. రాప్తాడు టీడీపీ గెలబోతుంది. మడకశిర హోరాహోరీ ఉంటుంది, హోరాహోరీలో మడకశిరలో వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. Hindupur TDP, Penugonda TDP, Puttaparthi TDP, Dharmavaram ఇక్కడ వైసీపీ గెలుస్తుంది. కదిరి కూడా వైసీపీ గెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. టోటల్గా అనంతపూర్కి సంబంధించి 14 స్థానాల్లో 7 కూటమి, 4 వైసీపీ, 3 హోరాహోరీలు. టోటల్గా ఈ యొక్క అనంతపూర్కి సంబంధించి సినారియో ఇది. నెక్స్ట్ వేరే జిల్లాకి వెళ్దాం మనం. లాస్ట్గా మనం చూసుకున్నట్టయితే చిత్తూరుకి సంబంధించి చూద్దాం. చిత్తూరు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. దాంట్లో ఎవరు గెలుస్తారు అనేది కూడా big TV big exclusive survey చేసింది. తంబాలపల్లి వైసీపీ గెలుస్తుంది అని చెప్తున్నారు. పీలేరు టీడీపీ గెలుస్తుంది, మదనపల్లి వైసీపీ గెలుస్తుంది, పుంగనూరు వైసీపీ గెలుస్తుంది, చంద్రగిరి వైసీపీ గెలుస్తుంది. తిరుపతి మాత్రం ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి, హోరాహోరీలో జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది. నెక్స్ట్ వస్తే శ్రీకాళహస్తి టీడీపీ గెలుస్తుంది. సత్యవేడు ఎస్ఐ నియోజకవర్గం ఇది, దీంట్లో మాత్రం హోరాహోరీ తప్పని పరిస్థితి, హోరాహోరీలో టీడీపీ గెలుస్తున్న పరిస్థితి. నగరి చూస్తే ఇక్కడ టీడీపీ గెలబోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం చూస్తే గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ గ్రౌండ్ బ్యాటిల్ గ్రౌండ్ ఉంది, ఇక్కడ హోరాహోరీ తప్పని పరిస్థితి, హోరాహోరీలో టీడీపీ గెలుస్తుందని చెప్తున్నారు. చిత్తూరులో కూడా సేమ్ హోరాహోరీలో వైసీపీ గెలుస్తుంది. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం టీడీపీ గెలుస్తుంది. పెనమలేరు ఇక్కడ టీడీపీ గెలుస్తుంది. కుప్పం కూడా టీడీపీ గెలుస్తున్న పరిస్థితి. టోటల్గా 14 స్థానాలలో బిగ్ టీవీ 14 స్థానాలలో 6 స్థానాలని ఇక్కడ గెలుచుకుంటుంది కూటమి. అదేవిధంగా దాంతోపాటు వైసీపీ 4, దాంతోపాటు చివరిగా మనం చూసుకున్నట్టయితే 4 స్థానాలలో హోరాహోరీ తప్పని పరిస్థితి. టోటల్గా చిత్తూరుకు సంబంధించిన సినారియో ఇది. టోటల్గా అన్ని జిల్లాల్లో ఎన్నెన్ని స్థానాలు గెలబోతారు అనేది ఇప్పుడు దాకా చెప్పాను. ఇప్పుడు మొత్తం కలిపి ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి ఎన్ని సీట్లు రాబోతున్నాయి అనేది కూడా బిగ్ టీవీ ఒక సంచలన సర్వే చేసింది. ఆ సర్వే రిపోర్ట్ని ఇప్పుడు చూద్దాం. ఫైనల్గా ఒకసారి చూసుకున్నట్టయితే Big TV Andhra Pradesh exclusive election survey 2024 summary 175. Summary 175కి సంబంధించి వాళ్ళు నంబర్స్ ఇచ్చారు చాలా క్లియర్ కట్గా. కూటమికి ఇక్కడ 116 స్థానాలు రాబోతున్నాయి అని చెప్తుంది బిగ్ టీవీ. నిజంగా ఇది జగన్కి బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా కొద్ది కాలంగా వీళ్ళు గ్రౌండ్ రియాలిటీ ఏంటో చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఏం జరుగుతుందని కూడా సర్వే చేస్తున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి సమరీ 175లో కూటమికి 116 స్థానాలు, ఫ్యాన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం ఇక్కడ 59 స్థానాలు మాత్రమే రాబోతున్నాయి అని చెప్తుంది. ఇక్కడ రాబోతుందని చెప్తుంది బిగ్ టీవీ. టోటల్గా చూస్తే 2024 ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో రాబోతుంది అని చెప్తున్నారు. నిజంగా ఇది వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ అని చెప్పొచ్చు. దాంతోపాటు వాళ్ళ ఒక క్లియర్ కట్ ఏదైతే ఉందో అవి కూడా ఇచ్చారు. టీడీపీకి క్లియర్ మెజారిటీ 69 స్థానాల్లో వస్తుండగా 29లో 29 27 స్థానాలలో ఎడ్జ్ ఉంది, 28 27 స్థానాల్లో గెలిచే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. టోటల్గా 69 + 27 96 ఏదైతే ఉందో టీడీపీ గెలవబోతుంది. దాంతోపాటు జనసేనకు ఖచ్చితంగా గెలిచే స్థానాలు 8, అదేవిధంగా ఎడ్జ్ ఏదైతే ఉందో 8 స్థానాలు, 16 స్థానాలు. నెక్స్ట్ చూస్తే బీజేపీ ఖచ్చితంగా 3 గెలుస్తుంది, 1 ఎడ్జ్ ఉంది, మొత్తం 4. వైసీపీకి 39 స్థానాలని ఖచ్చితంగా గెలుస్తుంది, 20 స్థానాలలో వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలత ఉంది అని చెప్తున్నారు. టోటల్గా 59 స్థానాల్లో వైసీపీ సరిపెట్టుకుంది అని చెప్తుంది బిగ్ టీవీ. నిజంగా ఒక సంచలన సర్వేనిచ్చింది. ఈ సర్వేలో 116 స్థానాలు కూటమికి, 59 స్థానాలు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. నిజంగా ఎలక్షన్కి 4 రోజుల ముందు ఇచ్చిన ఈ సర్వే చాలా క్యాలిక్యులేటెడ్గా ఉందా, లేకపోతే మీరు అనుకున్నట్టుగా ఉందా, లేకపోతే ఏదైనా అసెంబ్లీకి సంబంధించి వీళ్ళిచ్చిన రిపోర్ట్తో మీరు వ్యతిరేకిస్తున్నారా, ఏకీభవిస్తున్నారా అనేది కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయచ్చు. చూద్దాం. నిజంగా ఎలక్షన్స్కి ముందు వస్తున్న సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే వస్తున్నాయి. నిజంగా ఈ సర్వేలన్నీ కరెక్ట్ కాబోతున్నాయా, లేకపోతే సర్వేలు తలకిందులవుతాయా అనేది తెలియాలంటే జూన్ 4 వరకు మనం వెయిట్ చేయాల్సిందే.